అవ్వా ఏమైందే?
ఏం చెప్పమంటావు, మీ అదినకు పానం మంచిగా లేదు, ఇచ్చిన దేవుడు ఉంచకపాయే పోయింది.
ఏం చేసినావు? ఏం చేసినావు? ఏం చేసినావా? నువ్వేం చేసినావు తెలియాలనుకుంటున్నావా?
ఓ మరిది, నువ్వు దాన్ని ఏమనకు. నా అదృష్టం నా రాత మంచిగా లేక ఇట్లయింది కానీ దాన్ని ఎందుకు అంటావు నువ్వు? ఏమనకు దాన్ని.
వదినే నాకు అన్నీ తెలుసు, నువ్వు ఆగు.
ఏం తెలుసురా నీకు? అన్ని తెలుసు అంటావు, ఇదేం ఆగమంటది. ఇంట్లో ఏం జరుగుతుందిరా?
అవ్వా ఇవ్వరాక జరిగిన గురించి ఇష్టపెట్టుర్రి, మన రాతలు మంచిగా లేవు, ఎట్లా అయ్యేది అట్లా అవుతాయి. నువ్వు నడవే, నడు.
నీకేమైందిరా దొంగ వాడుకో
నడవే, నువ్వు నడు. ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఎడతానవే? చేసిందంతా చేసి మళ్ళీ ఏం తెలియదు ఎడతానావా?
నేనేం చేసిన నల్లవకపోడా?
ఏంది నాకు తెలియదు అనుకుంటున్నావా? కరుణాకర్ గారు నాకు మొత్తం చెప్పిండే. ఏంది నీకు రక్తకణాలు తక్కువైనాయా? మా అన్నకు మా అవ్వకి ముచ్చటలు ఏమనుకుంటారే? వాళ్ళని నన్ను ఎడాపుతాను చూస్తున్నావా? బొండి కొత్త బొడ్డి.
నేను ఇప్పుడు ఏం చేసిన? అట్టిగా నా మీద నిందలేస్తాను.
ఏందే నిందలేస్తున్నానా? నువ్వు కొప్పటి పని తెప్పించింది తెలిసే, తినబెట్టింది తెలిసే, నరాలికి జుట్టేత్త బొడ్డి. ఇదే ముచ్చట మా వదిలితే ఏమవునే, నీకు నాకు ఇడుపగానమావు.
అంటే ఇప్పుడు కొప్పుడొప్పని తిన్నందుకే మీ అది నాకు జారిపోయిందా? ఎందుకు అట్లా మాట్లాడుతూ ఉట్టి మాటలు?
ఓ పిసదానా, మనకు కానుపు కాక మనం ఎంత బాధపడుతున్నామే. కాక కాక మా అన్నలకు కానుపైతే అట్టిగా అదే తినబెట్టి గంగల కలుపుతీవి. ఎందుకు ఇట్లా చేస్తానవే? నాకు తెలియదు అనుకుంటున్నావే?
సరే తీ, ఇంకొకసారి చెయ్యా.
చేసుడు కాదే, ఒకళ్ళు పొట్టనే కొడితే ఎంత తప్పే, పెద్ద తప్పు. ఫస్ట్ నువ్వు చెంపలేసుకో. అగో సుబుత్తున్నావేంది, చెంపలేసుకో. మా వదిన పోయి మా అవ్వతో చెప్తే మా అవ్వ వచ్చి నిన్ను అడిగితే నేను మాత్రం ఏం చెప్పా, నువ్వే మెప్పించుకోవాలి, అర్థమవుతుందా? సక్కవాడు
పప్పుడు తింటా.
మళ్ళా.
పెద్దదానా, ఓ పెద్దదానా, నిద్ర పట్టిందా? ఏ పానం కొంత ఎట్లుంది మరి?
గట్లనే ఉంది అత్తమ్మ,
మరి ఏమన్నా తిన్నావా?
ఏం తినబుద్ధి అయితే లేదు.
గీయల్లా అయింది తిన బుద్ధి అయితే అట్నేమంటారే, గిన్ని పాలన్న తాగరానే. మరి ఈడ ఎటు పోయిండే?
ఉన్నాడు ఇంట్లోనే.
మరి దవాఖానలో పోదామా?
అద్దంటే ఎట్టనే? ఏ ఏం చేస్తానవురా?
చిక్కుడుగా తెంపుతున్నావు కొద్దిగా కూర కానీ వచ్చినావా?
గీయల్లా అయింది, దానికి గిలాసుడు పాలన్న తాగియవారా?
లేవే తాగు అంటే తాగుతలేదు, లేస్తలేదు.
మరి దవాఖానలో పోదాం పా, చూసుకుంటుంటే ఎట్లా?
పోదామని అంటే ఏడుచుకుంటావు అన్నది. నీ దగ్గరికి వస్తా అనుకున్నా, నేను నువ్వే వచ్చినావు.
పౌడే దవాఖానలో పోవాలి ఇవాళ.
లేవా
ఏమద్దు అత్తమ్మా,
ఏమొద్దంటే గిట్ల అంటే మనిషి అవుతావా అని? తిండి లేదు మన లేదు.
అవ్వ దవాఖానలో పోదాం కానీ నాకు నిన్నటిసింది మదిలికెళ్ళి పోతలే. తమ్ముడు మరదలు కొట్టుకుని ఇట్లా దొరకపోయిండు. ఇదేమో పిల్లగా కొట్టకు నాకు అన్ని ఏర్పాటు ఇదే అంటుంది. ఈ డౌట్ నాకు క్లియర్ కావాలని చెప్పే. దీన్ని అడుగుదామంటారో దుఃఖం మీద ఉన్నది. చెప్పు.
నాకేం ఎరకరా, నాకేం తెలియని పని నేనేం చెప్పాలి చెప్పు అంటే.
నీ అబ్బా నిన్నంటలేను, దీనికే తెలుసా ఇది చెప్పాలి.
అవునే, మరి ఏం జరిగిందా నువ్వు గట్లాంటివి?
ఏ ఊక అత్తమ్మా, ఇడిచిపెట్టులా ముచ్చట. నా అదృష్టం మంచిగా లేక జరిగింది ఇట్లా అని.
ఏం చెప్తాం
చూసినావా ఇదేదో కప్పుకత్తుంది.
ఏమో ఇక దానికి ఎరక వాళ్ళకి ఎరక, దొంగ చీకటి ఒకటి అయ్యారు. ఇప్పుడు మనం ఏది అడిగినా ఎవరు చెప్పాలి మనకు? చెప్పరు.
నేనేం కప్పుకత్తలేను.
మరి ఇప్పుడు చెప్తా లేదా ఒకటో ముచ్చట చెప్పు.
ఏం లేదంటే మళ్ళీ అదే ముచ్చట అడుగుతావు.
మరి అన్ని తెలుసా ఎందుకు అన్నవి అప్పుడు? అన్ని తెలుసా కానీ పిల్లగా దాన్ని కొట్టకు అంటివిగా.
ఇప్పుడు ఆ ముచ్చట ఇడిచిపెడతారా ఇడిచిపెడతారా? సపరేక పోనా మరి ఇంచెల్లి నేను
అరే నువ్వు చెప్పే నాకు మధ్యలోకి పోతలే, నిన్నడుస్తుంది మొన్నడుస్తుంది.
ఈ నుంచి వద్దాట అదే ఏం చెప్తావు ఇక?
చెప్పావు ఇప్పుడు చెప్పావనే సరే ఆగు.
చెప్పా చెప్పా.
అయ్యో ఇదేం పాపం భీమా, ఓ భీమా తలుపు తీరా, ఇదేం గండం పాడైందిరా. చెప్పు తెమ్మవునడి ముచ్చట కాలిపోను, తలుపు తీరా భీమా. నిన్ననేమో అది జరిగింది, మళ్ళీ మళ్ళీ ఇది జరుగుతుంది, ఇంత నువ్వు అతను అనుకుంటాను భీమా తలుపు తీరా, ఇటు గొలుసు పెట్టుకున్నాడు ఇంట్లో, ఏం చేస్తాడో ఎట్లుంటాడో తీరా. ఎట్లా చేస్తావు తీస్తున్నాడు గొలుసు, అసలు దరిద్రపు నువ్వే ఉన్న ముచ్చట చెప్తా గీత జరుగునా భీమన్న? మంది కళ్ళు మండు తన్న ఇది జరిగిన కానీ ఆ లేడు పైస పోతలేదు. భీమా తలుపు తీరా, మనకేం సన్యాసం మోపాయరా, నా మాట వింటాను లేరు. చెప్పుదేమో నేను అనుకుంటుందానా?
అవ్వా నేను చెప్తున్నా ముచ్చట వెళ్తారు సరే, లేకపోతే పొద్దు కన్నా సేవ చూస్తాను చెప్తున్నా.
ఎవరి మాత్రం వాళ్ళేనా, నేను ఎవరికేం చెప్పి రావాలరా?
చెప్పు
ఏ తీయను పో,
చెప్పే నల్లికుంటుందని చెప్పు.
నువ్వు చెప్పు ముచ్చట చెప్పు అత్త చెప్పు.
ఏ తీయను
ముచ్చట చెప్తే ఏం కాలిపోతుంది మరి? నీ ముచ్చట కాలిపోను. తీయ పాడని కానీ ఎక్కువ నీ ముచ్చట చెప్తే
చెప్తున్నారు ముచ్చట, లేకపోతే దీనం పోతే పొద్దుగా చెప్తున్నా.
చెప్పలేదు తగ్గుతుండే నీ ముచ్చట చెప్పే.
చెప్తా చెప్తా, అద్ద అద్ద అద్ద, ఆగు ఆగు, చెప్తా ఆగు, నేను చెప్తా కానీ
చెప్పు చెప్పు చెప్పు
చెప్తాను కానీ ఎవరో కొడుకు చెప్పు దావురా నీ.
చెప్పు మా చెప్పు ముచ్చట చెప్పు.
చెప్పు ముచ్చట.
ఏం లేదు అత్తమ్మ, నేను ఇంట్లో కూర్చున్నా, అది వచ్చి పిలిచింది అక్క అక్క అని పిలిస్తే పోయినా బయటికి. అది కొబ్బరి పండ్లు తెచ్చిన అక్క నీకోసము అని ఇంత ఇంత ఉన్నాయి కాయలు, నేను తినదాకా అన్నే కూర్చున్నది, అదే కోసిచ్చింది. వాళ్ళ అయ్య కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ నానమ్మ తింటానట, వాళ్ళ అయ్య నాలుగు కిలోలు పుట్టిండట. ఇది కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ తింటే మూడున్నర కిలోలు పుట్టిన నేను, నువ్వు కూడా తిను నీకు రక్తం బాగా పెరుగుతుంది అని నేను తినదాకా అన్నే కూర్చున్నది అత్తమ్మ. అది తినమంటే తినలే.
ఇంకా తినమంటే తింటావా అని నీకు తెలియదా? నా కొబ్బరి పండ్లు తింటే ఏమవుతుంది అన్నది?
ఎంత పిసదాని ఇంకా కొప్పడికాయ తినరని తెలియదా నీకు?
రక్తం పెరుగుతుంది మంచిది అని అంటే నేను తిన్నా అత్తమ్మ. అది అస్సలు తిన్నే తినలేదు. ఇక గంట గంటన్నర తర్వాత నాకు అంత ఇక కడుపు బాగా నొప్పి లేచింది అత్తమ్మ. ఇక వచ్చి ఇక్కడ పడ్డ తర్వాత ఏమైందో గుర్తులేదు నాకు.
అవునే, కడుపుతో ఉన్నోళ్ళు కొప్పడి పండు తినద్దని నీకు తెలియదా అని? అది ముందే కాయకాయ ఆడిదా, దాని మాట నమ్మి పస పస తింటివి కొంప ముంచుతీ కానీ.
మరదలు ఇసే ఉన్నాను తెలిసే కానీ కడుపులో కాయను మాయం చేసేంత ఇసే ఉన్నాను తెలియదవ్వా. దాన్ని చంపేస్తానవ్వా, మన కుటుంబంలో వద్దు.
అవి చూసినావా అత్తమ్మ, చంపేస్తా అంటాను, గిసోటి జరుగుతాయని ఎత్తేలే నేను.
ఏంటిదైతే లేదంటున్నావు? ఇదేమన్నా జరిగింది చిన్న ముచ్చట అనుకుంటున్నావా? ఇవాళ ఇది జరిగిందంటే రేపు ఇంకోటి చేస్తుంది అది. రారా బియ్యం దాన్ని లేదు, దాని సంగతి ఏందో
అత్తమ్మ అద్ద అత్తమ్మ,
సంగ చెప్తా ఎట్టా అది మన కుటుంబంలో
అడగాలి.
అరే
ఉండదు. నాడు పైలే బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి అనుకుంటున్నావు,
ఏ చిన్నదానా, ఆడిది ఆడిది ఇంట్లోకెళ్ళి వెళ్తలే చూడు. దాని ఇంట్లో ఏడుపు నీ ఇంట్లో నవ్వానే కిస కిస నవ్వుకుంటూ ఉంటాను నావు ఇంట్లో. ఇటు వెళ్ళామే.
ఇటు బయటికి వెళ్ళే బాగే.
అది ఏదిరా?
దాన్ని ఇల్లు రద్దమ్మా మరదలు ఇల్లు ఎంత చెప్పరా ఉరి పెట్టాలంటే ఇప్పుడు ఐదు నిమిషాలు పెడతా, బొంద పెడితే బొంద
అరే భీమా, నీ దండం పెడతా ఆగురా. అవ్వ ఆగే, నిన్న మీ ముందన్నే దాన్ని పొట్టు పొట్టు కొట్టలేదా? అక్కడ కొట్టు కాదు, ఇంట్లో కూడా పొట్టు పొట్టు గుద్దినా. మీకన్నా ఎక్కువ నాకు బాధ లేదా? నాకు కూడా బాధ ఉన్నది.
కాదురా, నీకు బాధ ఉన్నది, బాధ లేదంటలేము. మరి అది సాటుకుంటే నిన్ను ముందుకు తోలిందా? నువ్వే దాన్ని సాటుకుంచి నువ్వు ముందుకు వచ్చినావా? మరి దానికి సంసారం నిలబడద్దారా? ఎందుకురా దానికి అంత కుళ్ళు?
తీ బయట రామా ఇటు
వెళ్ళు బయటకు వెళ్ళే, బయటకు తీసుకురాబా దాన్ని.
తోలుకురాబరా, మళ్ళీ చూస్తావు.
అవునే, చేసేది చేసినావు, ఏడ్చినట్టు వస్తానవానే. అది దొంగేడుపా నటించుతానవే.
అవ్వా దాన్ని ఖచ్చితంగా దొంగ ఎడిపే చూడు, దాన్ని కన్నీళ్ళు వత్తలేవు.
దొంగేడుపు వద్ద దుఃఖం ఎందుకు వస్తుందిరా? రంకు నేర్చింది బొంక నేర్వద్దా? ఏడ్చుకుంటే మనం పాపం అనాలి గట్లా.
అత్తమ్మ సపడిగా పోదాం లొల్లు ఎందుకు, ఎన్ని రోజులకైనా కలిసి ఉండేటోళ్ళం మనం.
అయ్యో కలిసి ఉంటావని కొంప మునిగిన మంచిదా భుజాన్ని వేసుకొని తిరుగుదాన్ని.
ఓయ్ సంకలెత్తుకపో పో.
సంగలెత్తగా తిరిగిపో ఊరంతా. ఇంక ఇట్లా వేసి నీ కొద్దిగా నాదా అనిపిస్తుందా?
కొంప ముంచినా కానీ నీకు బాధ లేదు కదా.
కాదత్తమ్మా, నాకు బాధ లేదా చెప్పు. నా తోటోళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయినాయి, పోరగాళ్ళు ఊటీలు, వాళ్ళు బడి పోతాళ్ళు, వాళ్ళని చూస్తాంటే నా మనసంతా కలుక్కంటా అని తెలుసా? తెలుసో తెలియకుండా ఒకటి చేసింది అది. దానికి ఇప్పుడు ఏం చేద్దాం మనము? ఇక్కడ వరకే రాసి పెట్టి ఉన్నది, ఇక్కడ వరకే ఉన్నది అనుకోవచ్చు కదా.
చూసినావాయే మా వదిన ఎంత పెద్ద మనసు, నువ్వు ఇంత పెద్ద తప్పు చేసినా కూడా నేను వెనకేసుకొత్తాంది. అరే భీమా, నీకు దండం పెడతారా, అత్త తప్పు చేస్తే నేను తప్పినట్టే. నీ కాలు మొక్తా వదినే, నీ కాలు మొక్తా. అవ్వా
అవురా నాయన, ఇప్పుడు అది తప్పు చేస్తే దాని పక్కకు ఉంచి నువ్వు కాలు మొక్కే కారణం ఏముందిరా?
ఏమో చూస్తున్నావేంది, నడు కాలు మొక్కు నడు.
బావ తప్పైంది,
మామకిరా అంతే.
అత్తమ్మ తప్పైంది.
ఇక నువ్వు కాలు మొక్కంగానే చేసిన నేరమ్మ మట్లకై పోతుంది, పొడుగు చేసిన వాని.
రేపా పో మరి నడు.
నువ్వు ఏబట్టి ఎంత పెద్ద పంచాయతీ అని చూసినావా? నడు నడు.
అవ్వా ఎందుకైనా మంచి ఒకసారి దవాఖానకు చూపిద్దాం పాయ్.
నేను పోదామంటే నారా, అప్పటి సంధ్య పోదాం అనబట్టి గడ కవర్ ఉంది అందుకనారా.
మరి నడు మా ఎత్త కనుపో.
చెప్పమ్మా ఏమైంది?
సారు మా పెద్ద కోడలకు కన్ఫర్మ్ అని తెలిసినాక కండ్ల అంటున్నాడు. మా చిన్న కోడలు రెండు కుప్పెడు పండ్లు కోసిచ్చింది. సార్ అది తిన్నాక ఉన్నది వేయింది గుంత చూడు.
ఏంది కొప్పటి పండు తిన్నావా? ఎన్ని తిన్నావమ్మా కొప్పటి పండ్లు?
మూడు తిన్న సారు, రెండేమో ఇంత ఇంతున్నాయి, ఒకటేమో ఇంతున్నది చిన్నగా.
ఒక్కటి తింటే ప్రాబ్లం కానీ మూడు తింటే ఏం కాదమ్మా, రక్త కణాలు పెరుగుతాయి.
ఏం సార్ నువ్వు ఉల్టా ఉల్టా మాట్లాడుతుంది? కొబ్బరి పండు ఏంటో ఉన్నది ఏందని మేము బాధపడాడుతుంది. అవ్వా వేరే డాక్టర్ దగ్గర పంపాయే.
ఎందుకురా వేరే డాక్టర్ దగ్గరికి? ఎప్పుడు వచ్చిన ఈ డాక్టర్ దగ్గరికి వచ్చింది? ఆగలేవు కొంత
మరి చూడలేవే డాక్టర్ ఎట్లా మాట్లాడుతుండు?
అనరా మరి పడంది తిన్నప్పుడు ఆడు గట్టిన అంటాడు చూడు సారు.
కాదమ్మా, ఆయన ఎట్లా మాట్లాడుతుండు? కొప్పటి పండు తినుడు మీ అంతే, మాట్లాడు మీ అంతేనా? పోతే పోరు వేరే డాక్టర్ దగ్గరికి, ఎక్కడికైనా కదా చెప్తాడు.
సారు వాడు తెలిసి తెలియక అన్నాడు కొంత చూడు. భీమను ఆగురా, తెలియకుండా ఎక్కువ మాట్లాడతావేమురా.
గుడ్ న్యూస్, కంగ్రాచులేషన్స్. ఏం కాలేదమ్మా, ఓలన్నారు?
సార్ నిజంగానేనా? పోలేదా
నిజమే అమ్మా, ఏం కాలేదు, ఏమవుతుంది, అన్నిటికీ ఆగమవుతారు.
సార్? మరి నాకు కడుపు ఎందుకు వచ్చింది సారు?
కడుపు అంటే నువ్వేదో అమ్మా ఏది పడుతుంది అగడు పడ్డట్టు మూడు కొప్పటి పనులు ఒక్కడేసారి తింటివి, కడుపు అయిపోతే ఎన్ని వస్తా చెప్పు. ఏది తిన్నా లిమిట్తో తినాలి.
అవును సారు, నిన్న మస్తు కడుపు నొప్పి లేచి అడ్డం పడ్డా, ఇప్పుడు కోసరి నొత్తాను సార్ నాకు.
ఇప్పుడు ఈ టైంలో నువ్వు ఏది పడితే తినద్దు, ఆగమాగం కావద్దు.
మరి ఒక్కటి కోసిచ్చిన వాళ్ళన్న అద్దానపాయ, అది కోసిచ్చుడు తినుడు, ఇక దొరుకుతాయి అనుకోలేదా ఇది?
నీవా సార్?
నిజమేనా?
Sir thank you sir. అన్ని అగరబట్టారు తింటే నిన్నటితో నాగవాళ్ళు చేసి సారు.
అయ్యో నాలుగు గోళీలు రాసిత్తా వాడుర్రిగా, ఏం కాదు, ఓకేనా?
సరే సార్, అన్ని అగరబెట్టి అది కోసాగా పచ్చ పచ్చ తింటే ఇప్పుడు నిన్నటితో ఎంత అదైందా బాధ కొద్ది.
ఏంది సారు, మాకు నిన్నటి సంధి కంటికి నిద్ర లేదు, బుక్కడు కూడు తినుడు లేదు మేము.
నేను చత్తా అనుకున్నా సార్, ఎంత బాధ అనిపించింది.
ఇంత పాపం అవ్వా,
లైట్ పని చేసావు.
ఆగం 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 చేత్తివి కానీ మనిషిని
ఆగే అవా చిట్టు రాసిస్తున్నావు.
నువ్వు పట్టుకొని రాలేవురా.
ఓ పోరియే, ఏమైందే? అగో ఏమైందంటే సప్పుడు ఏది?
నాకేం తెలుసు, అంత తిప్పినట్టు అయిన వాళ్ళు వచ్చి కక్కినా నన్ను అడుగుతావు.
ఏంది తింపినట్టు అయిందా? పండ్లు మంచిగా తోమితేనేమో తిప్పినట్టు అనిపించదు, ఆ ముఖమే చక్కగా కడగవు, తిప్పదా ఇక?
పళ్ళు చక్కగా దోమకోతే కక్కుతారా లేకపోతే కక్కరా? ఏమో డాక్టర్ అయినట్టే మాట్లాడుతాను కదా.
మరి ఇంటి ముందర ఎక్కడైంది? మొన్న మా వదినే ఇంటి ముందర కక్కితే ఎంత అంగడంగడ చేసినావే, నువ్వు ఎక్కడైంది? మళ్ళా మళ్ళా కిందికి ముఖం ఎత్తది. ఫస్ట్ పోయి నీళ్ళు తెచ్చి వారపోయినాడు.
ఏ కాదు, నాకెందుకో డౌట్ కొడుతుంది.
ఏంది మళ్ళీ కొత్త నాటకం ఆడతానవా?
ఏం లొల్లిరా పొద్దుగాల పొద్దుగాలనే
అంతే ఇంటి ముందర కక్కింది అవ్వా, ఏమైంది అంటే చెప్తలేదు, సాధన అయితే అంటాంది.
అబ్బా అంత తిప్పినట్టు అవుతుంది
ఎందుకు కక్కినవే?
ఏ తీయవ్వా మళ్ళీ కొత్త నాటకం ఆడుతుంది.
అత్తమ్మా.
ఏ ఆగలేవురా, కొత్త నాటకం కొత్త నాటకం అంటావు, మనిషికి రోగాలు ఎందుకు కక్కుతారా? ఏమైంది అవ్వ మరి? నిజమేనా?
నాకు కూడా అట్లనే అనిపిస్తుంది అత్తమ్మా.
నీ అవ్వ నువ్వు అడుగుడు మంచిగా ఉన్నది, సిగ్గుపడు మంచిగా ఉన్నది, ఏమైనా చెప్పురే.
మా ఆడవాళ్ళ సంగతి ఏం తెలుసు రమ్మంటలోడా నీకు?
మళ్ళీ ఆడోళ్ళ సంగతి అంటది.
మానవాడత్తాన్రా,
మనవాడా అవ్వ నిజం చెప్పి, నిజం చెప్పు.
నిజమేరా అంటే మళ్ళీ నిజం చెప్పు నిజం చెప్పు అంటాడు.
ఓకే అరే.
భీమన్నా ఓ పెద్దదారా,
ఏంటి
ఇట్లా రాలేరురా, ఏంది అంటావు?
ఏందత్తమ్మ
ఇది నీళ్ళు వస్తుందే.
నీళ్ళు పోసుకున్నదా?
పాప పనులు చేసిన భలే పుణ్యం కలుగుతుంది పో.
ఏ నువ్వు ఉండు. అవునే నిజమానే.
అరే భీమా, నా పిల్లని తప్పు చేసింది కావచ్చు, సూటిపోటు మాటలు మాట్లాడకురా.
ఏ పిల్లగా ఉండు, ఆయన ఏదో కోపంలో మాట్లాడిండు, గట్ల ఏం లేదు.
ఏ ఆగలేరే, మళ్ళా దసరా వచ్చే వరకు నాకు ఇటొక్క మనవాడు ఇటొక్క మనవాడు ఇద్దరిని సంకలేసుకొని దసరా కూడా పోతే అందరు మమ్మల్ని చూస్తారు.
అగో అత్తమ్మ, నాకు కమల పిల్లలు పుడతారని ముందే ఎట్లెరక నీకు? ఇద్దరిని సంకలేసుకొని పోతానంటాను.
గట్ల కాదే, ఇప్పుడు అక్కకాయ నీకాయే, నాకు ఇద్దరు మనవాళ్ళు కాదు అయిగా, నాకు అటొక్కలు ఇటొక్కలు సంకలు ఉండరు అయిగా.
అగో అవునా అవ్వా, వదినకు ఏందన్నారు కానీ
ఉన్నది డాక్టర్ దగ్గరకు వచ్చి ఉన్నదని చెప్పిండు.
మనం మొన్న కడుపున వచ్చింది అన్నదిగా.
ఆ కొప్పెడ పండు అరగకనాట.
అయితే అయితే అవ్వా, ఈ పాపం చేసిన పనికి జీవితాంతం నాకు మచ్చుండు.
అయితేమే తీ పిల్లగా, దేవుడు సల్లా చూసిండు, ఇద్దరు కడుపులు పండుతాని మంచిగా ఉంటాయి అయిపోయా.
చూసినావా మా వదిన ఎంత మంచిదో? మా వదినే కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవాలి.
ఏ నువ్వు ఊకున్న కొద్ది బాగా మాట్లాడతాను, నేను తెలిసో తెలియకుండా తప్పు చేసినా ఒప్పుకున్నా కదా, కాళ్ళ మీద కూడా పడ్డా ఏమో బాగా ఎక్కువ ఎత్తాను.
ఆగే కొంత గట్టిగా మాట్లాడకే, అట్టి మనిషి మంద కాదు.
మరి చూడత్తమ్మా.
అరే రేపు వీళ్ళను అరుగు కాలు అరు కింద పెట్టనియద్దు, దీళ్ళను మంచిగా అరుచుకొని ఎవరి పని ఆడు చేసుకోరు, ఊడ్చుకోడు చల్లుకుడు అలా కంటి పెట్టుడు. అరే భీమా, వీళ్ళను బయటకు తిరిగి పని చేయమని చెప్పకు నువ్వు. దాన్ని అది ఇంట్లో కాలు బయట పెట్టద్దు అన్న.
సరే
మబ్బులు లేచి పని అంతా చేసుకొని వాళ్ళకు మంచిగా పాలు అవి తెచ్చాడు దానికి.
నువ్వేం చేస్తావు? నువ్వు నా కిలో ఒకసారి ఆ నా కిలో ఒకసారి ఉడిచిపో, నాతోటి ఆడుతుంది.
ఓరు నేనా? ఇక సరే, ఇద్దరికి చేస్తే నా రెక్కలు ఉంటాయా? ఇంత రేపు చచ్చా నీ ఎలా చత్తా.
మీ వాడు ఊరుకుతా ఈ ఆకిలి.
ఆనే మీ అవ్వని రమ్మాను. చిన్నానా నువ్వు మీ అవ్వని రమ్మాను.
అంటే మాట్లాడతాను బాగానే కానీ మా అవ్వగారింటికి నేను పోతా, దాని అవ్వగారింటికి అది పోతుంది. రేపు అండి పెడితే తినేది మా అవ్వలా లేకపోతే నువ్వా?
అక్కడికి రమ్మంటలేనే, వాళ్ళని ఇక్కడికి రమ్మాను రీ.
ఏ అత్తమ్మ, మా అవ్వ చీడుంటే అక్కడ మా ఇల్లు పోను, మా వాకిలు పోనా? మా అయ్య ఏ కాకి కాడా ఎవరు చేసి పెడతారు మా అయ్యకు? ఎట్లనో అట్లా నువ్వే వెళ్ళది, మా అవ్వ ఖర్చులు కుదరదు కానీ.
అవునే, గట్టిగా మాట్లాడితే మొదటి కానీ ఎవరు చేయండి, మీ అవ్వగారు చేయాలి. మీ అవ్వరు రమ్మని ముళ్ళ ముట్ట పట్టుకొని చదువుకొని పోరి. నేను అర్థమవుతానా?
అగో అత్తమ్మ, మా అవ్వగారింటికి పొమ్మంటాను, నేను ఏ ముఖం పెట్టుకొని పోవాలి మా అవ్వగారింటికి? మా లవ్ మ్యారేజేనా?
అవునే, అప్పుడు రమ్మంటే తెలియదా? భవిష్యత్తులో నాకు కడుపు ఏడుకోతా అని తెలియదా నీకు? ఆ రమ్మంటానంటే వాడు వచ్చినావు, ఎట్లుంటే నాకేంటే
నీ అవ్వ ఈ పంచాయతీ ఏందే? అరే భీమా నువ్వు చేస్తావారా?
ఏ తమ్మా, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటే అవన్నీ దండం పెడతాను, నువ్వు ఇంటికి పోయి పో.
చేసుకోరి. ఓ అని బెదిరిస్తాను రా బాగా.
ఇంకోటి బా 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 లేపుడుగా.
పో పో పాయ్.
అమ్మా అక్క, నన్ను క్షమించే.
ఇప్పుడు అయిపోయింది దాని గురించి ఏంది?
అది కాదే అక్క, ఆ కొప్పడి పళ్ళు తినిపించి తప్పు చేసిందే నేను.
ఇప్పుడు అయిపోయింది కదా ముచ్చట, మళ్ళీ ఎందుకు దాని గురించి వెళ్ళి తీస్తాను నువ్వు?
మీ మరిది అంతగా నన్ను తిట్టినా, బావ కూడా తిట్టడానికి వచ్చినాను, నన్ను ఒక మాట కూడా అననీయలేదు. నీ మంచి మనసుని నేను అర్థం చేసుకోలేదే అక్క. నేనేదో పిచ్చి పిచ్చి ఆలోచనలతో అట్లా చేసిన, తెలిసో తెలియక చేసినక్క, నన్ను క్షమించు.
ఇప్పుడు ఏమైంది చెప్పు? ఏం కాలేదు కదా. ఇన్ని రోజులు తెలుసో తెలియకుండా లొల్లులు పెట్టుకున్నాము. అయినా నాకు గుణం ఏందో పాడు కదా, నీతో లొల్లి పెట్టుకున్న రోజు నిద్రే పట్టదే నాకు.
సరేనే అక్క.
తిన్నావా? పళ్ళు అయినావా? ఎందుకు నవ్వుతానవే?
ఇగో అక్క, మనకు మంచిగా ఇద్దరు కొడుకులు పుట్టిర్రు అనుకో, అందరం కలిసి తిరుపతికి పోదాం. అమ్మా.
బా పోదామే.